ఇగోండి ఒంట్లు వెళ్ళిపోతున్నాయి, ఇంకా శానాల దాకా ఒంట్లు రావు, శానాల దాకా ఒంట్లు వీడియో చేయలేను నేను ఇంకా. అండి అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకేనా? ఇది ఏ చెప్దాం అనుకుంటున్నానో మర్చిపోతున్నాను. ఇది ఈ ఒంట్ల దొడ్డు ఉంది కదా, ఇది మొత్తం ఖాళీ అయిపోయింది. ఇవాళ ఖాళీ అయిపోవటం అంటే ఇప్పుడే ఇప్పే ఇప్పి వెళ్తున్నాడు. ఇప్పుడు నేను ఏం చేయాలంటే నా పని ఏంటంటే మొత్తం ఇదిగో చూసారా, ఈ వెనకాల కనపడుతుంది కదా, ఎంత ఉంది ఇది, ఏ మూడు ఎకరాలు ఉంటుంది, రెండు మూడు ఎకరాలు. ఇది మొత్తం దొడ్డు అనమాట. ఇదంతా ఇప్పాలి ఇప్పుడు. ఈ వైర్ వేసి కట్టేసాము, ఇదంతా ఈ ఇప్పాలి. ఇప్పితే మళ్ళీ అక్కడ కట్టుకెళ్తారంట వేరే దిక్కి, అక్కడ వేస్తారు. ఇవాళ నుంచి సుధాని వాడు కూడా వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇంకా అరబీ వాళ్ళు ఉంటారు ఇద్దరు ముగ్గురును, ఇంకా వాళ్ళకి వండి పెట్టడం మన పని. ఇంక నేను ఒక్కడనే. ఓకేనా? అదండి మరి. ఇంకా ఇది మొదలెడుతున్నాను, ఇంకో స్టార్ట్ చేశాను అప్పుడే, నేను మీతో మాట్లాడుతున్నాను, స్టార్ట్ చేశాను. ఇదంతా ఎప్పటికి అవుతుందో ఒకసారి చెప్పండి. మళ్ళీ వెళ్ళాలి, మళ్ళీ వంట చేయాలి, కోళ్ళు ఏయో తీయాలి, వంట చేయాలి. పొద్దున్నే గబాబా టిఫిన్లు వండేసి వచ్చేసాను అనమాట. వండే అందులో ఎట్టేసి కైమలను ఈ చలేమో సంపి తినేసింది, మసాబ మసాబుగా ఉంది. ఏం చేస్తాం ఇంకా తప్పదు. ఇవన్నీ ఇప్పితే వీళ్ళ ఒంట్లో అక్కడ ఎట్టి వచ్చి కారు మీద వేసుకెళ్ళి మళ్ళీ అక్కడ దొబ్బుతారు. ఇవన్నీ పాత నాకే, నాకు ఒక్కటి కాదనుకో, ఇంకొకడు ఉంటాడు ఎవడొకడు. చేపక్కలు ఈ చేపక్కలు ఎప్ప నాకు పెద్ద బాధ అనిపించట్లేదు, కానీ ఇది బరకం కట్టాడు కదా, ఇంకో ఇలాగా బరకం, ఈ బరకం ఇప్పనాకే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే పైన కూడా చుట్టేసాడు, మధ్యలో చుట్టేసాడు, కింద చుట్టేసాడు. ఇదిగో ఇదిగో కింద, ఈ కింద ఈ మొత్తం రో మొత్తం అంతా అల్లుకొచ్చేసాడు అన్నమాట. ఇదంతా ఈ అల్లికంతా ఇప్పాలి కింద నుంచి. ఈ ఇప్పనాకు అవ్వదు. ఈ కటింగ్ ప్లేయర్ ఏమో ఈ సరిగ్గా లేదు, ఇది ఏమో కట్ అవ్వట్లేదు. ఇప్పుడు చూడు, అప్పుడు అప్పటి నుంచి గంట నుంచి ఇంక ఇది ఇప్పాను, పైన కింద ఇప్పి ఈ ఇప్పుకొచ్చాను. ఇంకా బయటకు లాగలేదు, ఈ బయటకు లాగేస్తాను ఇప్పుడు. ఎండ వచ్చేసింది, ఇప్పుడు ఎండ వస్తుంది కొద్దిగా.
పది మందితో కలిసి పని చేస్తే ఎంత పని చేసినా చే చేసినట్టు అనిపించదు. అదే ఒంటరిగానే ఏదో చిన్న పని చేసినా కూడా పెద్ద కొండలు మోసినంత బరువు అవుతుంది. అలాగే ఉంది నా పని. ఈ పని చేయనాక సులువైనా కానీ మనిషికి మనిషి తోడుంటే అది ఒక ఆనందం, మనిషికి పని సులువు అనిపిస్తుంది అనమాట. పక్కన మనిషి ఉంటే చెయ్యకపోయినా పర్వాలేదు, మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇక్కడ ఒంట్లు ఇక్కడి నుంచి ఒంట్లు ఎందుకు తోలుపోరంటే ఇక్కడ మొత్తం గడ్డి ఏమీ లేదట తిన్నాకే, అవి ఏమి చెప్పిన మాట వింటలేదు, అందుకే తోలుపోరు. ఇంకా అవి వెళ్ళిపోయిన వెనకాల ఇంకా మొదలెట్టాను ఇవి నేను. ఇంక ఇక్కడి నుంచి నేను ఇక్కడ ఇక్కడ నేను ఉండి కాడ ఇంకా ఒంట్లు ఉండవు అనమాట. ఇంక నేను ఇవన్నీ ఇప్పియానంటే ఇవన్నీ వేసిపోయిన తర్వాత ఇంక నేను వంట పనే. కోయ్ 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 అయితే ఇంతవరకు ఇప్పాను, ఆడతా పాడతా గొంతులు వేసుకుంటాను. మరి ఇంకా మరి మరి వంట టైం అయింది కదా. ఆయన వచ్చారు మా పెద్ద ఆయన, ఒంటి మాసం తీసి మొక్క పూసి ఉండమ్మా అన్నారు. మరి ఇప్పుడు ఫ్రిడ్జ్లో తీయాలంటే ఐస్ కట్టేసి ఉంటాయి. అది తీసి నీటిలో నానబెట్టి వండినప్పటికీ ఆ టైం అవుతుంది. అందుకే ఇంకా నేను చక్కబడుతున్నాను. కటింగ్ ప్లేయర్ ఎక్కడ అడిగానండి బాబు, ఇక్కడ మర్చిపోను నేను. అది మళ్ళీ దొరకదు, మళ్ళీని పని వచ్చినప్పుడు అడుగుతారు, ఇంకేం చేయను. ఇంతవరకు ఇప్పాను ఇంకా అది ఉన్నది, అది తర్వాత చూద్దాం. చూద్దామంటే మరి వాళ్ళు ఎప్పుడు చెప్తారు, మనకు ఖాళీ మనకు ఖాళీ దొరికినప్పుడు. మరి ఇప్పుడు వంట చేయాలి కదా, మరి ఏం తింటాం. అటైతే మేఘం పట్టేసింది గట్టిగా, గట్టిగా మేఘం పట్టేసింది, కానీ గట్టిగా కురదు. ఏ కొద్ది కొద్దిగా సినుకులు వస్తాయి అంతే. ఇంకేడ ఇప్పుడు సంక్రాంతి ఆడావిడ అందరికీ కొత్త బట్టలు, కోడి పుంజులు, గోగుమంట పుల్లలు, అబ్బబ్బబ్బా భలే ఉంటుందిలే. మా ఊళ్ళో అయితే కుర్రోళ్ళు మూడు నెలల నుంచి పనికి వెళ్ళ పనికి వెళ్ళి ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఆ మూడు నెలలు సంక్రాంతి వస్తుంది కదా అని మూడు నెలలు నాలుగు నెలల ముందు నుంచి శుభ్రంగా డబ్బులు పోగేసి కోడి పందాలను గుండాట్లో దెబ్బ పెడతారు. వచ్చినాయనుకో ఆనందంగా వచ్చేస్తారు ఇంటికి, రాలేదనుకో పోగొట్టారనుకో దులుపుకుని వచ్చేస్తారు అంతే. అలా ఉంటుంది ఇప్పుడు మా కుర్రోళ్ళ సంగతి. వెళ్ళిపోతున్నాను రూమ్ కాడికి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఊళ్ళో తెగేస్తారు కోడి పందాలు, కాకి, డేగ, నెమలి, పిసంగి, పిరంగి, పింగళ, సవల, నాకు తెలిసిన పేర్లు అవి. ఏ అంటారో మరి అవన్నీ నాకు నాకు తెలియదు. కోడి పందాల కోసం ఎక్కడేస్తారు పందాలు సంక్రాంతికి? మీ ఊర్లో కడతారో లేదో కామెంట్ చేయండి. భోగిమంటలు, గంగిరెద్దులు, కొత్త బట్టలు, అబ్బాబ్బాబ్బాబ్బా తీర్థం, ప్రేమల తీర్థం, బోల్డ్ అడావిడి ఉంటుంది ఇంటికాడ.
ఓ చిన్నప్పుడైతే దొంగలు నెలల నుంచి గోగు పిడకలు వేసేసి ఆవు పేడ ఎక్కడుందో ఆవు పేడ కొట్టుముట్లు ఆడిపోయేవాళ్ళు తడుముకుని తడుముకుని. గోగు పిడకలు ఈ చెట్టు నాది, ఆ చెట్టు నాది, ఆ చెట్టు నాది, ఆ చెట్టు నాది, చెట్లు కొబ్బరి చెట్లకి వేసేవాళ్ళు పిడకలు. కొబ్బరి చెట్లకి వేసి నెలల ముందు నుంచే పోగెట్టి దొంగలు పోగేయటం అనమాట. వాళ్ళు ఎక్కువ పోగేయారని మనం ఎక్కువ పోగేయాలి. ఏంగ మొదలు మొదలు తవ్వేసేవాళ్ళు. కొబ్బరి చెట్లు నరికేసిన మొదలు ఉంటాయి కదా, మొదళ్ళు రెండు రోజులు అట్టిది ఒక మొదలకని పెద్ద పెద్ద మంటలు వేసేవాళ్ళు. ఇప్పుడు వేయట్లేదు అలాగా మంటలు చిన్న చిన్నవి నాలుగైదు దొంగలు వెలిగింటున్నారు, అయిపోతుంది అంతే అక్కడితో. తెల్లారగట్ల మూడు మూడు గంటలకే లేకుండా చలిని నలుగెట్టేసి శుభ్రంగా అట్టేసిన మట్టి అంతానే ఆ ఏలపోయేది శుభ్రంగా నా తెల్లగా తోమేసేవారు. ఇప్పుడు ఏడైతే కానీ లేకట్లేదు జనాలు. పొద్దు కొడక ముందే స్నానాలు చేసి కొత్త బట్టలు వేసి గోగుమంటడికి వెళ్ళంటారు బాబా అని పంపేవారు అప్పుడు తల్లిదండ్రులు. మనమే లేచిపోయేవాళ్ళు ముందు. రేపు పండగంటే అయ్యి కొత్త బట్టలు కుట్టించేసింది, కుట్టించారు ఇవాళ నిక్కర సొక్కాయ కొత్తదే, ఈ గ్యాంగ్ లీడర్ సొక్కాయ నాది, ఏ నాది బిగ్ బాస్ సొక్కాయ, ఇలా ఉండి అనమాట అప్పుడు. ఇంకా గోగుమంటలు అయ్యి ఆడావిడి. మళ్ళీ చెప్తున్నాను, happy Sankranti, happy Bhogi, happy Kanuma. వంట చేస్తాను వెళ్ళి. అమ్మా లైట్ ఏమైనా వచ్చేమో, లైట్ ఏమైనా ఉండమా ఉండమా. ఐస్ కట్టేసింది. ఐస్ ఎప్పుడు ఎప్పుడు అవుతుంది ఇది? పది అయిపోయింది. ఇది ఇది నానాలి కదా వండాలంటే. ఏంటి పనులు ఇందులోనేమో కోడిని పెట్టాలి అనవసరంగా. కోడి కోడి నాకు తెలిసి కోడి పొద్దున్న తీసాను.